బ్యానర్ తీసు.
लगाने वाला कितना अच्छा आएगा। जय भारत माता की जय। भारत माता की जय। जब बाजार जाएंगे, सामान स्वदेशी लाएंगे। जब बाजार जाएंगे, स्वदेशी लाएंगे। जब बाजार जाएंगे,
सामान स्वदेशी लाएंगे।
चाइनीज वस्तु छोड़कर
बोलो वंदे मातरम।
चाइनीज वस्तु छोड़कर
बोलो वंदे मातरम।
अमरीकी भारत माता की जय।
वंदे मातरम।
भारत माता की
जय।
నమస్తే. స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో ఈ రోజున మన భీమవరం నగరంలో విదేశీ వస్తువుల్ని మనము ఉపయోగించకూడదని, స్వదేశీ వస్తువుల్ని మాత్రమే మనం ఉపయోగించాలని, తద్వారా దేశ ఆర్థిక పురోగతి చెందుతుంది అని చెప్పి ఒక అవగాహన ర్యాలీని మనం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వదేశీ జాగరణ మంచ్ అఖిల భారత అధికారి అయినటువంటి శ్రీ సతీష్ కుమార్జీ ఢిల్లీలో ఉంటారు. ఢిల్లీ కేంద్రంగా వారు మన నగరానికి రావడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ లింగమూర్తి గారు గుల్బర్గా సెంట్రల్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ అసోసియేట్ ప్రొఫెసర్. వారు మన క్షేత్ర అంటే ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాలకి సంబంధించిన స్వదేశీ జాగరణ మంచ్ కన్వీనర్. ఈ ఇద్దరు ప్రముఖులు ఈ రోజున మన నగరానికి విచ్చేసిన కారణంగా మనం ఇక్కడ స్వదేశీ ర్యాలీని, అవగాహన ర్యాలీని ప్రకాశం చౌక్ దగ్గర నుండి ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ వరకు మనం నిర్వహించుకుంటున్నాం. అనంతరం కాలేజీలో సెమినార్ కార్యక్రమం, సాయంత్రం 4 గంటల నుండి 5:30 గంటల వరకు ఛాంబర్ ఆఫ్ కామర్స్, అదేవిధంగా మర్చెంట్ అసోసియేషన్ సభ్యులతో ఒక సమావేశం, ఆర్థిక పరమైనటువంటి ఒక సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
Central University of Karnataka. ఈరోజు దేశం అభివృద్ధి పథంలో నడవాలంటే ప్రజలందరూ స్వదేశీ వస్తువులని వినియోగించినట్లయితే రానున్నటువంటి 2-3 సంవత్సరాల్లో దేశం వికసిత భారతంగా నిలవగలుగుతుంది. కాబట్టి దేశాన్ని ప్రేమించడం అంటే 15th August రోజు, 26th జనవరి రోజు జెండా వందనం చేయడం మాత్రమే కాదు, దేశభక్తి యొక్క ప్రకటీకరణ మన అనునిత్యం వ్యవహరించేటువంటి పద్ధతిలో స్వదేశీ వస్తువులు వాడినట్లయితే అది దేశభక్తికి ప్రతీక. కాబట్టి మనందరం కూడా దేశభక్తులుగా, మనందరం దేశభక్తులమే, కానీ ఆ దేశభక్తిని ప్రకటీకరణ కోసం స్వదేశీ వస్తువులని వాడదాం. అటువంటి భారతంగా ఒక ప్రపంచానికి ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దాం స్వదేశీ వస్తువులు.
जय भारत। स्वदेशी जागरण मंच इस समय सारे देश में स्वदेशी स्वावलंबी भारत अभियान चला रहा है। This campaign is focused to buy the Swadeshi product.
क्योंकि the China and America both are having a big trade war on the world. So what is the way out for Bharat? Because Bharat is a big market, we are 145 crore people. So way out is Swadeshi. अगर पूरा भारत स्वदेशी के खरीद पर आ जाए, स्वदेशी क्रय विक्रय पर आ जाए, तो वर्ल्ड में कोई भी ताकत हमारे को झुका नहीं सकती और भारत को मजबूत बनने से रोक नहीं सकती।
ముఖ్యంగా స్వదేశీ ఉద్యమం అనేది చాలా తీవ్రతరంగా పరిగణించి అందరం కూడా ఒక ఉద్యమంలా భావించి చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు భీమవరంలో మనం ఈ కార్యక్రమాన్ని చాలా అత్యంత బాధ్యతాయుతంగా తీసుకుని దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి పబ్లిక్ అంతా కూడా మనకి సపోర్ట్ చేసి స్వదేశీ వస్తువులను మాత్రమే వాడి మన దేశ ఆర్థిక స్థితిని మరింత ముందుకు తీసుకెళ్లేలాగా అందరూ కూడా కృషి చేయాలి. దీనికి వర్తకులతో పాటు పబ్లిక్ కూడా సరైన సపోర్ట్ చేస్తారని, అందరూ ఈ బాటలోనే నడిచి మన దేశాభివృద్ధికి అందరూ తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై స్వదేశీ.
స్వదేశీ ఉద్యమం ఒక అవగాహన ర్యాలీతోటి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం నుంచి మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ ఉద్యమాన్ని జిల్లా వ్యాప్తంగా మేము చేయబోతున్నాము. దీంట్లో ముఖ్యంగా ఈరోజు ఒక అవగాహన ర్యాలీ, అదేవిధంగా స్వదేశీ ఉద్యమంపై ఉండేటటువంటి అవగాహన పెంపొందించడానికి గురించి చేయడం జరిగింది. ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల ముందుగా దీని గురించి స్పందించి దీనికి చక్కగా వారి సహకారాన్ని అందిస్తున్నారు. సో ఈ అవగాహన ర్యాలీ జరిగిన తర్వాత ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ కళాశాల ఆవరణలో సెమినార్ హాల్లో ఈ కార్యక్రమాన్ని స్టూడెంట్స్ తోటి ఇంటరాక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి డిఎన్ఆర్ కళాశాల విద్యా సంస్థల నుంచి కూడా విద్యార్థులు ఈ అవగాహన ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది.
కరపత్రాలు ఇవ్వాలి, ఇచ్చాం కదా.
మాతరం మాతరం స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలి.